ఆంధ్రజ్యోతి దినపత్రిక వస్తుంది ప్రతిరోజు, న్యూస్ పేపర్. డిసెంబర్ ఒకటో తారీఖు నాకు జ్ఞాపకం ఉంటే సోమవారం. ఆ రోజున నేను విమానంలో వస్తూ ఆ పేపర్ చదివాను. డిసెంబర్ ఒకటో తారీఖు వచ్చినటువంటి ఆంధ్రజ్యోతి పేపర్లో నవ్య అని ఒక ఎడిషన్ వస్తుంది. మీరు ఆ నవ్య అన్న ఎడిషన్ చదవండి. ఒక ఆశ్చర్యకరమైన విషయం చదివాను నేను. అల్లూరి సీతారామరాజు జిల్లాలో వంతలమామిడి అన్న పేరుతో ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో రాంబాబు, సంధ్య అని పేరు కలిగినటువంటి ఇద్దరు దంపతులు. రోజు ఇద్దరు కష్టపడితే నాలుగు వందలో ఐదు వందలో వస్తుంది. ఆ నాలుగు వందలో ఐదు వందలతోటి ఐదుగురు సంతానం. ఐదుగురు సంతానాన్ని రెండు పూటల అన్నం పెట్టి పెంచి పెద్ద చేయడం అంటే ఎంత కష్టం. ఆ ఐదుగురు పిల్లల్లో రెండో పిల్ల పేరు కరుణకుమారి. ఆ అమ్మాయికి పుట్టుకతో కళ్ళు లేవు, అంధురాలు. ఆ పిల్ల ఇంట్లో ఒక్కత్తి కూర్చుంటే ప్రమాదం, మిగిలిన పిల్లలు పాఠశాలకు వెళ్ళిపోతున్నారు, తల్లిదండ్రులు పని మీద వెళ్ళిపోతున్నారని ఆ తల్లిగారు ఈ పిల్లని కూడా పాఠశాలకు పంపించేది. కళ్ళు లేవని మిగిలిన పిల్లలందరూ గేలి చేస్తుంటే ఆ అమ్మాయి ఏడ్చి నేను పాఠశాలకు వెళ్ళనని ఇంటికి వచ్చేస్తే విశాఖపట్నంలో అంధుల కొరకు ఉన్న ప్రత్యేకమైన పాఠశాలకి తీసుకొచ్చి అందులో చేర్చారు ఆ పాపని. ఆ కరుణకుమారి అంధురాలైనా కూడా క్రికెట్ అంత బాగా ఆడేది. ఆ పాఠశాల యొక్క ప్రిన్సిపాల్ గారి పేరు నాకు బాగా జ్ఞాపకం ఉంటే ఆవిడ పేరు సత్యవతి. అలాగే అక్కడ పిల్లలకి వ్యాయామం, క్రీడలు ఇవి నేర్పేటటువంటి ఉపాధ్యాయురాలు ఉండేది, ఆవిడ పేరు విజయ. వాళ్ళిద్దరూ చేరతీసి ఈ పిల్లకి కళ్ళు లేకపోయినా క్రికెట్ చాలా బాగా ఆడుతోందని ఆమెకు క్రికెట్లో శిక్షణ ఇచ్చారు. ఇస్తే ఆ అమ్మాయి జాతీయ స్థాయిలో క్రికెట్ ఆడడానికి బెంగళూరు తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు ఆ అమ్మాయికి అసలు జీవితంలో బస్సు ఎక్కడం తెలియని పిల్ల, ఆమె అంత కష్టపడి నేను ఈ రంగంలో వృద్ధిలోకి రాగలనని మా ప్రిన్సిపాల్ గారు సత్యవతి గారు, పిఈటి మేడం విజయ్ గారు చెప్తున్నారని అంత కష్టపడి క్రికెట్ ఆడింది. ఆ పిల్లని బెంగళూరు తీసుకెళ్లారు. నేషనల్స్ సెలక్షన్స్లో ఆ అమ్మాయి one hundred and forty one runs, నూట నలభై ఒక్క రన్స్ కొట్టింది. కొడితే ఆశ్చర్యపోయారు అందరూ. ఆశ్చర్యపోయి ఆమెని భారతదేశం తరపున టీ ట్వంటీ ఆడడానికి అంధుల క్రికెట్ కోసమని సెలెక్ట్ చేశారు. కొలంబోలో ఫైనల్స్ మ్యాచ్. ఆ అమ్మాయి విమానం ఎక్కి వెళ్ళాలి. పుట్టి బుద్ధిరిగి నాన్నగారి సైకిల్ ఎక్కడం తప్ప ఓ చిన్న షెడ్లో ఎండలో ఉండడం, శీతాకాలంలో చలికి వణికిపోతూ ఉండడం, వర్షం పడితే రాత్రి లేచి ఓ మూల ఒదిగి కూర్చోవడం తప్ప తెలియని పిల్ల జీవితంలో మొట్టమొదటిసారి విమానం ఎక్కవలసి వచ్చింది. భయపడిపోతే దీపక్ రెడ్డి అని అంధుల క్రికెట్కి క్యాప్టెన్ ఆయన, ఆ ఆయన దీపిక అని ఆ క్రికెట్ టీంకి కెప్టెన్, ఆ దీపిక అజయ్ రెడ్డి వీళ్ళిద్దరూ కలిసి ఆమెని ప్రోత్సహించి తల్లిదండ్రులకి నచ్చ చెప్పి విమానంలో కొలంబో తీసుకెళ్లారు. కొలంబోలో ఫైనల్ మ్యాచ్లో ఆ అమ్మాయి కొట్టిన నలభై రెండు రన్స్ వల్లే భారతదేశం నెగ్గింది, అంతర్జాతీయంగా ప్రపంచ కప్ అందుకుంది అంధుల క్రికెట్లో. ఆ విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తెలిసింది. తెలిసి ఆయన పొంగిపోయి ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక షెడ్లో పుట్టి పెరిగి ఇంత కష్టాలకి పాలైనటువంటి ఒక కళ్ళు లేని పిల్ల ఆత్మవిశ్వాసంతో ఇంత కష్టపడి క్రికెట్ ఆడి భారతదేశానికి ప్రాతినిధ్యం వహించి భారతదేశానికి కప్పు తీసుకొచ్చిందని ఆమెని ఢిల్లీ పిలిపించి ఆమెని తన పక్కన కూర్చోపెట్టుకుని ఆమెతో మాట్లాడి ఆమెని ముట్టుకుని అభినందించి ఆమెకి బహుమతి ఇచ్చి పంపించారు ప్రధానమంత్రి. ఆ అమ్మాయి కన్నులంబట నీళ్లు కారిపోతుండగా విలేకరుల సమావేశంలో చెప్పుకుంది, నా జన్మలో నేను విమానం ఎక్కుతాను అనుకోలేదు, నా జన్మలో నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెడతానని, ఆయన దగ్గర కూర్చుంటానని, ఆయన నాతో మాట్లాడతారని, ఆయన నన్ను ముట్టుకుంటారని నేను అనుకోలేదు. కానీ మా టీచర్లు నువ్వు క్రికెట్ బాగా ఆడగలవు, దాని మీద దృష్టి పెట్టు అన్నప్పుడు కళ్ళు లేని పిల్ల బాలు వస్తున్న దాన్ని చెవితో విని అంత బాగా ఆడింది. ఆడి ఎంత ఫాస్ట్ బౌలింగ్ అయినా అటాక్ చేసి ఫైనల్స్లో నూట నలభై రెండు రన్స్ కొట్టింది. మ్యాచ్లో కప్ ఆడవలసి వచ్చినప్పుడు ఇండియా తరపున నలభై రెండు రన్స్ కొట్టి ఇండియాని గెలిపించింది. ఆ పిల్ల పక్కన విశాఖపట్నంలో అంధుల పాఠశాలలో చదువుకుంటోందిట కరుణకుమారి. మీ పాఠశాలల యొక్క నిర్వాహకుల్ని అడగండి, ఒక్కసారి అట్లాంటి పిల్లని తీసుకురండి వేదిక మీదకి, తీసుకొచ్చి మా అందరికీ చూపించండి. మేమందరం కరతాళధ్వనులతో అభినందిస్తాం ఆ పిల్లని. ఆ పిల్లని చూసి మేమందరం గర్వపడతాం. కష్టపడడం అంటే ఏమిటో, జీవితంలో ఊంచుకోవడం అంటే ఏమిటో అటువంటి పిల్లల్ని చూసి నేర్చుకుంటాం. లేదా నాన్నగారు మమ్మల్ని ఒక ఆదివారం నాడు తీసుకెళ్ళి ఆ పిల్లని చూపించండి అని అడగండి. వాళ్ళు జాతి రత్నాలు, వాళ్ళు మనం గర్వపడవలసినటువంటి వ్యక్తులు. నిజంగా కరుణకుమారి నాకు కనపడితే కరుణకుమారి నాకు నమస్కారం చేయడం కాదు, ఆ పిల్ల ఆత్మస్థైర్యానికి నేను వంగి ఆమె పాదాలకి నమస్కారం చేస్తాను. అది బ్రతికే విధానం అంటే, అది జీవితంలో కష్టపడి పైకి రావడం అన్న మాట అక్కడ ఉంటుంది.